మీ పేరు చెప్పండి.
నా పేరు మురళీకృష్ణ. మాది ధర్మాగూడెం, లింగపాలెం మండలం, ఏలూరు జిల్లా. 4 ఎకరాలు కొట్టాను Marvex.
ఏది మొక్కజొన్నకి?
మొక్కజొన్న.
మొక్కజొన్నలో 4 ఎకరాలు. మొక్కజొన్నలో Marvex కొట్టారు కదా, Marvex ఎలా పనిచేసింది?
బాగానే పనిచేసింది.
పురుగు అనేది ఎక్కడ కనిపించలేదా?
కనిపించలా, చచ్చిపోయింది మొత్తం.
మొత్తం అనేది చనిపోయింది. Okay okay.
Marvex వాడిన చేను ఒకసారి ఎలా ఉందో చూడండి. అసలు ఒక్క పురుగు కూడా కనిపించడం లేదు. Marvex వాడిన మొక్కజొన్న చేను చాలా క్లియర్గా ఉంది. ఒక్క పురుగు కూడా, పచ్చ పురుగు కానీ సన్న పురుగు కానీ ఏ పురుగు కూడా కనిపించలేదు చేలో. నేను చెక్ చేశాను ఆ రైతు పొలంలో. ఈ Marvex అనేది మనకి అన్ని కూరగాయల పంటల్లోనూ వాడుకోవచ్చు. ముఖ్యంగా మొక్కజొన్న, మిరపతోట, పొగాకు, అలాగే టమాటాలోని ఊసు పురుగుకి కూడా మనం ఈ మార్వెక్స్ని వాడవచ్చు. అలాగే మనకి వంగ తోటలోని కాయపుచ్చు కాకుండా మనం ఈ మార్వెక్స్ని వాడవచ్చు. రిజల్ట్ అనేది చాలా బాగుంది. ఒకసారి రైతు సోదరులు మీరు దీన్ని గమనించి తక్కువ ధరలోనే వస్తున్నటువంటి మందుని వాడుకోవచ్చు. ఈ Marvex అనేది ఎకరానికి 300 ml చొప్పున 100 నుంచి 120 లీటర్ల వాటర్కి వాడుకోవచ్చు.